నీకు భయం వేస్తుందా? నీకు భయం వేస్తుందా?
మమ్మీ,
కార్తీక్, ఏమవుతుంది నీకు?
మమ్మీ,
భయమా నీకు? భయం అవుతుందా? అయితే కొంచెం స్పీడ్గా చెప్పనా? ఇంకా స్పీడ్గా చెప్పనా? భయం అవుతుంది, స్పీడ్గా చెప్పాలా? భయం అవుతుంది స్పీడ్.
ఎవరికైనా భయం వేస్తే స్లోగా తిప్పమంటారు, కానీ ఈ బుడ్డోడికి మడిగా చూడండి, భయం వేస్తే స్పీడ్గా తిప్పమంటున్నాడు. వీడు చాలా వెరైటీ మనిషి. జూ పార్క్ లోని ఇది ఒక మినీ సైజ్ కిడ్స్ పార్క్. ఇదైతే బటర్ఫ్లై ఉండే స్పాట్. ఇక్కడైతే కూల్ డ్రింక్స్ కానీ, సమోసాలు కానీ, స్నాక్స్ కానీ, చికెన్ రోల్స్ కానీ ఇలా అయితే చాలా దొరుకుతున్నాయి. బయట మీద ఇక్కడైతే డబుల్ రేట్ అయితే ఉంటుంది, కానీ అన్ని అందుబాటులో ఉండడం కష్టం కదా. ఇక్కడైతే అన్ని అవైలబుల్ గా అయితే ఉన్నాయి. కొంచెం అలా ముందుకు వెళ్ళేసరికి బటర్ఫ్లైస్ అయితే ఎక్కడైతే ఉంటాయి. ఇదైతే క్లోజ్ చేసి ఉంది ఇప్పుడైతేనే. లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు అయితే చూసాం, చాలా బాగున్నాయి. ఇప్పుడైతే మిస్ అయిపోయాం. అలా కొంచెం ముందుకైతే వెళ్ళాం. ఈ స్పాట్ లో అయితే సింహం ఉంటుందని మా చిన్నపిల్ల అయితే ముందు వెళ్ళిపోతుంది. బయట అయితే బోర్డు సింహాన్ని ఉంది, కానీ అక్కడ చూస్తే ఏమైతే లేవు, లోపలికి వెళ్ళిపో ఉంటాయి. ఈవినింగ్ అయిపోయింది కదా బాగానే.
ఓకే, ఇండియన్ కోబ్రా
అదిగో లోపల ఉంది.
ఎంత ఇంట్రెస్టింగ్ గా పడుకుందో అది. అయితే కుదరట్లేదు, మీకు లైట్ గా కనిపించవచ్చు గుహలో. అదిగోండి, మా కళ్ళతో అయితే క్లియర్ గా కనిపిస్తుంది పాము గుహలో పడుకుని ఉంది. సో గుహలో ఉన్న గేట్ లోపల పడుకుని ఉంది, కనిపించట్లేదు. వెరీ డేంజరస్ కదా, ఈవినింగ్ టైంలో ఆఫ్ చేస్తారు. అరే ఎంత లావుందో, రియల్ టాటాయిస్ అన్నమాట.
ఇప్పటి వరకు ఏదో అలా వచ్చేసాం, కానీ ఇప్పుడు మొదలైందండి అసలు కదా. ఏంటి ఎక్కడ ఏం చూసినా క్లోజ్ చేసి ఉన్నాయి, ఎక్కడ ఏమీ యానిమల్స్ అయితే కనిపిస్తలేదు. ఇంకా మనం చూడాల్సిన జిరాఫీలు ఉన్నాయి, పికాక్ ఉంది, సింహం ఉంది, ఇవన్నీ ఏమైపోయాయి, ఎక్కడున్నాయని ఆలోచించేసరికి టైం చూసుకునేసరికి 5:30 అయింది. దెబ్బకి షాక్ ఒక్కొక్కలోని. ఫోన్లు చేతిలో ఉన్నా సరే ఎవ్వరు కూడా టైం కూడా చూసుకోలేదు. టైం
అక్కడేటే
అక్కడ ఏంటది అని అడిగేసరికి గుండె ఆగిపోయేలా వచ్చింది మా చెల్లి. ఫ్రంట్ ఉన్న నడుస్తుంది కదా, అదైతే దాని పేరు కూడా సంతూనే. మా చెల్లి భయంలో మామూలుగా భయపడట్లేదు అదైతేని, అది భయపడిపోయి మిగిలిన వాళ్ళందరినీ కూడా భయపెట్టేస్తుంది. అసలు జూలో అయితే 4:30కే క్లోజ్. అప్పటికి సెక్యూరిటీ విజిల్స్ అయ్యి వెయ్యాలి, కానీ మాకైతే ఏమి వినిపించలేదు. మేమైతే బాగా లోపల పార్క్ దగ్గర, కిడ్స్ పార్క్ దగ్గర ఎక్కువ టైం వేస్ట్ చేసి ఆడుకుంటూ ఉండిపోయాం కదా. సో అక్కడైతే టైం అయితే చాలా అయిపోయింది. డేంజర్ అని ఎందుకు అంటున్నానంటే, ఇక్కడైతే ఈవినింగ్ టైం చేసి జింకలని, లేడీలు, ఇలా నక్కలు ఇలాంటి చిన్న చిన్నవి బయటకైతే వదిలేస్తారంట ఈవినింగ్ టైంలో. చాలా డేంజర్ అని చెప్పేసి సెక్యూరిటీ కనిపించి విజిల్స్ వేసి ఇమ్మీడియట్ గా మీరు బయటకైతే వెళ్ళండి అమ్మా అని చెప్తే ఆ దెబ్బకు ఒక్కొక్కరు పరుగు మేము.
ఇక మా చెల్లి హార్ట్ లెవెల్స్ అయితే ఒక రేంజ్ లో కట్టుకుంటున్నాయి. ఈలోగా సెక్యూరిటీ గార్డ్ వస్తే తన బైక్ ఎక్కే మా చెల్లిని, మా పాపని, చిన్న పాపని అయితే పంపించేశాను. బాగా భయపడుతున్నారని. మేమైతే కొంచెం ధైర్యంగానే ఉండగలం, అంత భయం అయితే ఏమనిపించట్లేదు. ఇంకా ప్రజెంట్ అయితే బయట ఏం తిరగట్లేదు.
అవి కూడా జంతువులు అవి కూడా కొన్ని దిక్కులను వదిలేస్తారట బయటికి ఫ్రీగాని. ఇవి కూడా ఈ టైం అవుతే ఇంకెవరు ఉండవు కదా అని చెప్పేసి బయట తిరిగేస్తే చూడండి, ఇందాక మేము వచ్చేటప్పుడు ఎక్కడ ఏం చూడలేకపోతున్నాం. కొన్ని ఏమో లాక్ చేస్తారు, కొన్ని ఏమో ఫ్రీగా వదిలేస్తారు. అందుకని చెప్పేసి ఇది చాలా డేంజరస్ ప్లేస్ అమ్మా, అసలు ఉండకండి. జింకలు చూడండి ఎంత ఓపెన్గా తిరుగుతున్నాయో. అభియా చూడు సైడ్ అసలు
ఇప్పటి వరకు అయితే జింకలు బయట అయితే కనిపించలేదు. ఇప్పుడు జింకలు కూడా బయట అయితే కనిపిస్తున్నాయి. దగ్గరికి వెళ్ళి షూట్ చేద్దామంటే భయం కూడా వేసింది. అసలే కొంచెం నడవాల్సిన దారి అయితే చాలా ఉంది. ఇంకొక 15 మినిట్స్ అయితే పడుతుంది బయటకు వెళ్ళడానికి. సో అందుకని చెప్పేసి మా చెల్లిని అయితే కొంచెం ముందుకెళ్ళి సెక్యూరిటీ గార్డ్ అయితే దించుతున్నారు. దాని దగ్గరికి అయితే ఫాస్ట్గా వెళ్ళాలి మేము. ఇదైతే నిజం, మా వెనకాల అయితే సెక్యూరిటీ గార్డ్ వస్తున్నాడు. మేము అందుకే కొంచెం ధైర్యంగా ఉన్నాం. ఒక సెక్యూరిటీ గార్డ్ మా సిస్టర్ని తీసుకెళ్లారు, మరో సెక్యూరిటీ గార్డ్ మా వెనకాల అయితే వస్తున్నారు.
ఆహా
చలికాలం అయితే మాత్రం ఈ టైం వరకు ఉండదు.
ఆహా
ఇక్కడైతే సెక్యూరిటీ గార్డ్ గారు వెళ్ళే టైం కూడా అయిపోయిందంటే కొంచెం ఫాస్ట్గా అయితే వెళ్ళండి అని చెప్తున్నారు.
అనుకున్నాం. దూరం నుంచి ఎవరో కూడా కనిపిస్తున్నారు పింక్ చుడిదార్తో మాకు. మేము ఇందులో లాక్ అయిపోయాం బాబోయ్ అమ్మోయ్ అనుకుని అల్లిపోయాం. కానీ ఎవరో ఉన్నారు ఇక్కడ మాకులాగే. వాళ్ళు ఏంటి ఇలా వస్తున్నారు లోపలికి, అదే షాకింగ్.
మమ్మల్ని తొందరగా బయటకు వెళ్ళిపోమని అంటున్నారు. కానీ ఇక్కడ పింక్ చూడీదార్తో ఎవరో ఫ్యామిలీ అయితే వస్తున్నారు, వాళ్ళైతే లోపలికి వస్తున్నారు. ఎందుకో మరి అడిగేద్దాం, అసలు నేనైతే ఉండలేకపోతున్నాను అడగలేకుండా అని.
మీరేంటి ఎలా వెళ్తున్నారు? ఓకే, బైక్ అటు సైడ్ పెట్టారా?
వాళ్ళైతే బైక్ కొంచెం లోపల పెట్టుకున్నారంట. బైక్ తీసుకుని అయితే వెళ్ళిపోదామని చెప్పేసి బైక్ కోసం అయితే వెళ్తున్నారు. ఎంత కంగారులో కూడా మా చెల్లి నా వెనకాలండి మొత్తం అయితే షూట్ చేస్తుంది, భయపడతా మరీ షూట్ చేస్తుంది. కొంచెం నాకైతే ధైర్యం ఉంది కానీ మా పెద్ద పిల్ల నేను ధైర్యంగానే ఉంటాం. మా చిన్నపిల్ల మా చెల్లి అయితే అల్లిపోతున్నారని ముందు పంపించేసాం కదా, వాళ్ళనైతే మీట్ అయిపోయాం. ఇప్పుడు అందరూ కలిసి అయితే వెళ్తున్నాం.
ఇప్పుడే మేము దాన్ని చూసాంటే
మీరు ఇలాంటివి చెప్తే
వామ్మో, వరస్ట్గా ఉంది.
బాబా చూసావా బాట్స్? ఏం కాదు అవి బాట్స్.
అంకుల్.
పదవే దగ్గరకు వచ్చేసాం, ఇంకాస్త దూరం నడిస్తే వచ్చేస్తామని చెప్పినా సరే మా చెల్లి అంకుల్ రండి రండి అంటూ సెక్యూరిటీ గార్డ్ని వదలలేదు. ఇంకా
టోటల్ మేమంతా వాక్ చేసి వచ్చాము. సో చూసారు ఎంత చీకటిగా ఉందో మొత్తం.
ఇప్పటి వరకు అయితే ధైర్యంగా వచ్చేసాం. ఇక మీద అక్కడ ఏదో గట్టిగా అరిచింది. ఆ దెబ్బతో ఒకళ్ళొకళ్ళు పరుగు మేము పిల్లల పెద్దలోనే. వెనకాల ఉన్న మా చెల్లి మటుకి భయపడకుండా అది కూడా షూట్ చేస్తుంది. దాని ధైర్యానికి మెచ్చుకోవచ్చు.
ఏమో కంప్లీట్ పరిగెడుతుంది, మామూలుగా పరిగెట్టలేదు వేరే అక్క అయితే కాదు.
చూడండి చూడండి, మాకన్నా ఫ్రంట్ చూడండి నలకలా కనిపిస్తుంది. అది మా చెల్లి ఇంకా పరుగు అయితే ఆపలేదు. అక్కడెక్కడో బాడీ గట్టిగా అరిచింది. నా దెబ్బకు ముందు ఎక్కడికో పరిగెడేసింది. అది పరిగెట్టిన స్పీడ్కి అయితే ఎంట్రన్స్కి అయితే వెళ్ళిపో ఉంటది.
కొన్ని యానిమల్స్ అయితే కంప్లీట్ బయటకు వచ్చేస్తున్నాయి. చాలా భయం వేస్తుంది. కొన్ని కొన్ని యానిమల్స్ అయితే మొత్తం కంప్లీట్ బయటకు వచ్చేసి తిరుగుతున్నాయి.
కొన్ని కొన్ని యానిమల్స్ బయటకు వచ్చేస్తున్నాయని మా చెల్లి అయితే చెప్పింది కదా. అవైతే నీ సింహాలు పుల్లు గట్రా కాదండి, చిన్న చిన్న జింకలు, లేడీలు ఇలాంటి చిన్న చిన్న అయితే బయటకు వదిలేస్తున్నారు. మా పెద్ద పిల్ల అయితే దేనికి భయపడలేదు కానీ గిన్నె కూడా అయితే బయటకు వచ్చేసి 4-5 బయట తిరిగి ఆ దెబ్బ కళ్ళుపోయింది. ఫైనల్లీ ఎలాగోలా పాటలు పడి బయటకైతే వచ్చేసాం. అందరికీ ఒక్కసారి ఊపిరి పీల్చుకున్నట్టు అనిపించింది. ఇక్కడ ధైర్యంగా ఉన్నది నేను, కాస్త మా చెల్లి, మా పెద్దమ్మాయి అయితే కొంచెం ధైర్యంగా ఉన్నాం. మా చెల్లి అయితే బాగా భయపడిపోయింది, సంతు అనే అమ్మాయి. బయటకు వచ్చేసరికి ఇలా లేట్ నైట్ అయింది. మా అన్నయ్య అయితే కారు వేసుకుని వచ్చి తీసుకెళ్ళిపోయాడు. ఇదండి ఈరోజు వ్లాగ్. ఎరక్కపోయి వచ్చి ఇరుక్కుపోవడం అంటే ఇదే అనుకుంటాను. మరి ఏదెలా ఉన్నా ఉన్నది ఉన్నట్టు చెప్పాలనిపించి ఈ వీడియో అయితే పెట్టేశాను నేను. మరి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలానే మా జూ పార్క్ జర్నీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. బాయ్.